గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతుండటంతో ప్రచారం ఊపందుకుంది. ఒకవైపు ఏమో చంద్రబాబు గారు ప్రజాగళం పేరుతో సభలు నిర్వహిస్తుంటే, మరోవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారేమో మేమంతా సిద్ధం అంటూ సభలు ఏర్పాటు చేశారు. అయితే అసలు వీటి గురించి ప్రజలేమనుకుంటున్నారు, ఈ సభలు ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అనే వివరాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు వైసీపీ నాయకులు Addepalli Sridhar గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఏపీలో ఎలక్షన్స్ హడావుడి చాలా ఎప్పటి నుంచో మొదలైంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది. సో ఒకవైపు ఏమో చంద్రబాబు గారు ప్రజాగళం అంటూ స్టార్ట్ చేసేసారు సభలు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అంటే ఇంతకుముందు సిద్ధం చేసేసారు, అయిపోయింది, ఇప్పుడు మేమంతా సిద్ధం అంటూ మళ్ళీ స్టార్ట్ చేశారు. సో ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అంటారు? ఎవరికి ఎక్కువ ప్రజల మద్దతు ఉందంటారు?
అంటే ప్రజలు కోరుకునేది అంటే అకౌంటబిలిటీ కోరుకుంటారండి ఏదైనా పొలిటికల్ పార్టీ నుంచి, లేకపోతే ఇండిపెండెన్సే పోటీ చేయొచ్చు కదా. అంటే ప్రతి వ్యక్తి కూడా పోటీ చేయగల కెపాసిటీ ఉంటుంది, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళగలరు. ఒక రాజకీయ సిద్ధాంతాలతో కట్టుబడి ఒక ప్రిన్సిపల్స్ ఐడియాలజీతో ఒక్కొక్క పార్టీ ఉంటుంది కాబట్టి రాజకీయ పార్టీకి ప్రామినెన్స్ పెరిగింది. అర్లియర్ అంటే వ్యక్తుల మీద ఉండేది, అలా ఇప్పుడు రాజకీయ పార్టీ ఇంపార్టెన్స్ పెరిగింది అనమాట. ఇప్పుడు వ్యక్తులు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచే ఆస్కారం తగ్గిపోయింది అనమాట. ప్రజలు ఒక పార్టీ అంటే ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ ఏ పార్టీ అయినా, నేషనల్ అవని స్టేట్ అవని రీజనల్ పార్టీ.
ఓకే,
సో ఆ విధంగా ఉన్నప్పుడు ఏ బేసిస్లో చంద్రబాబు నాయుడు గారు అలయన్స్ పెట్టుకున్నారు? చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీకి పర్ పర్సనల్గా వ్యతిరేకించారు, పర్సనల్గా అగౌరవంగా మాట్లాడారు. బాలకృష్ణ గారు వాళ్ళ పర్ పార్టీ మీటింగ్లో కూడా అగౌరవంగా మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమీ ఖండించలేదు. ఇంత బ్యాక్గ్రౌండ్ నుండి ఏం మార్పు వచ్చింది నరేంద్ర మోడీ గారితో బీజేపీతో ట్రావెల్ చేయడానికి? అది ప్రజలకు ముందర సమాధానం చెప్పుకోవాలి. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశాన్ని వ్యతిరేకించి బీజేపీతో ట్రావెల్ చేసిన పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు తెలుగుదేశంతో ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు? అది కూడా ఆయన సమాధానం చెప్పుకోవాలి. బీజేపీ కూడా ఏంటంటే విడి విడిచిపోయి వెళ్ళిపోయి విడిచిపెట్టి వెళ్ళిపోయిన చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళు నానా మాటలు అన్నవారు, పోలవరం ప్రాజెక్ట్ని ఏటీఎం కింద వాడుకున్న బాబ్ బేటా అన్న నరేంద్ర మోడీ గారు లాస్ట్ ఎలక్షన్లో మరి దాని మీద ఏమీ ఎంక్వైరీ చేయకుండానే మరి బాబ్ బేటాని తెలుగుదేశం అన్న పార్టీతో ఎందుకు ప్రయాణిస్తున్నారో ఆయన సమాధానం చెప్పుకోవాలి. సో అదేవిధంగా ప్రజలు కూడా మమ్మల్ని సమాధానం అడుగుతారు, అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతారు, ఎందుకంటే రాష్ట్ర సీఎంగా ఉన్నారు ఐదు సంవత్సరాలు, ఏం చేశారు? అదే సిద్ధం సభల్లో కానీ వారు వేరియస్ కార్యక్రమాల్లో ninety percent ninety five percent వరకు మేము మేనిఫెస్టో ఏదైతే ప్రమాణంగా నమ్మామో అది ఇంప్లిమెంట్ చేసి నేను ప్రజల్లోకి వెళ్ళానని ఆయన సమాధానం చెప్పుకుంటున్నారు. సో అది వ్యత్యాసం బేసిక్గా.
యాక్చువల్గా మీరన్నట్లు మీరన్నట్లుగానే ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన పొత్తు వెనక ఇన్ని ప్రశ్నలు ఉంటాయన్నారు కదా. సో ఆ ప్రశ్నలకి వాళ్ళ సమాధానం ఏంటంటే వైసీపీ ప్రభుత్వాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే మా ఏకైక లక్ష్యం, మా అందరి లక్ష్యం ఒకటే కాబట్టి మేము కలిసామని చెప్తున్నారు.
అంటే అది హాస్యాస్పదం అండి. సి ఎందుకంటే మీ ఐడియాలజీ ఒక్కొక్క రాజకీయ ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు, నో ప్రాబ్లం. రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ వ్యతిరేకించింది ఎందుకు అని చెప్పాలి. సరే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పరిపాలించలేదు, అది ఎక్స్వైజెడ్ అని చెప్పొచ్చు వాళ్ళు. కానీ వీళ్ళు వీళ్ళందరితో ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు? వీరు వీరి గురించే కదా వ్యతిరేకంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేక మిగతా వాళ్ళందరూ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకంగా. పవన్ కళ్యాణ్ గారు అందరి గురించి వ్యతిరేకంగా మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా మాట్లాడారు, అదేవిధంగా లోకేష్ గారి గురించి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు, బీజేపీ నాయకుల గురించి మాట్లాడారు, నార్త్ సౌత్ అని చెప్పి చాలా ఒక కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏ విధంగా అయితే మాట్లాడతారో ఆ మాటలన్నీ మాట్లాడారు బీజేపీ వ్యతిరేకంగా. వీళ్ళు మాట్లాడిన వాళ్ళందరూ ఏకైక ఎజెండా ఏంటంటే రాజకీయ కాంక్ష. జగన్మోహన్ రెడ్డి గారు దింపడం అని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం సీఎం కుర్చీలో ఉన్నారు కాబట్టి ఆ సీఎం కుర్చీ కోసం ప్రాకులాడుతున్న ఈ మనం అందరూ, ఈ మనం టీవీలో మనం అందరూ మాట్లాడే మాటలు ఇవే.
ఓకే
మాకు సీఎం కుర్చీ కావాలి, ప్రజలతో డైరెక్ట్గా మాకు సీఎం కుర్చీ అని చెప్పడానికి పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కుర్చీ దింపుతాం అంటున్నారు.
ఓకే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉందని వాళ్ళు అంటున్నారు ప్రజల్లో.
అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంటే వ్యతిరేకత ఉంటుంది, అది మనం వీళ్ళు చెప్పనవసరం లేదు కదా. వీళ్ళ మీద ఉన్న వ్యతిరేకతని సమాధానం చెప్పుకోలేని దుస్థితిలో, వీళ్ళ అనుకూలంగా ఏమున్నాయి మాట్లాడడానికి ఏమీ లేవు కాబట్టి మాట్లాడుకునే దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారిని దించి మేము ఎక్కుతామని చెప్తున్నారు డైరెక్ట్గా. అది ప్రజలు ఏ విధంగా హర్షిస్తారో నిజంగా అదే ఆకాంక్ష. ఇప్పుడు నేను ఇలా ఈ విధంగా పరిపాలిస్తాను, జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు చేశారు, ఈ విధంగా నేను బ్రహ్మాండంగా చేస్తాను, ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఏనాడు ఆ మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి దింపుతాను ఆంధ్ర రాష్ట్రం పరిరక్షణ.
అంటే లేరు కదా ఇప్పుడు చంద్రబాబు.
తెలుగుదేశం తెలుగుదేశం పరిరక్షణ సమితిలో కొత్త కొత్త మెంబర్స్ ఎవరెవరు అంటే బీజేపీ నాయకులు, జనసేన నాయకులు తెలుగు తెలుగుదేశం పరిరక్షణ సమితిలో జాయిన్ అయ్యారు. ఇన్నాళ్ళు సిపిఐ రామకృష్ణ గారు ఉండేవారు, ఆయన పరిరక్షించేవారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడుకి ఏదైనా కష్టం వస్తే తెలుగుదేశం వాళ్ళకంటే ముందర వచ్చేది సిపిఐ రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అన్యాయం అయిపోయారు, ఆయనేమో కాంగ్రెస్తోనో వేరే వాళ్ళతో ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నరేంద్ర నరేంద్ర మోడీ గారు వెనక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు.
ఓకే.
రాష్ట్రానికి ఏం చేస్తానన్నారు నరేంద్ర మోడీ గారు? రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను వ్యతిరేకించాను నరేంద్ర మోడీ గారు. మరి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏం చేస్తానన్నారు, ఎందుకు అలయన్స్ పెట్టుకున్నారు? ఇన్ని సమాధానాలు చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దింపుతాం, మేము ఎక్కుతాం.
ఓకే.
పూర్తిగా చెప్పలేని ధైర్యం. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి దింపుతాం అంటున్నారు తప్ప ఎవరు ఎక్కుతారో కూడా డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. నేషనల్ లెవెల్లో ఒక కార్టూన్ నడుస్తున్నది, అదే వాటెవర్ లైటర్ వెయిన్లో చిన్న బుల్లి సినిమా అని వాటెవర్ వాళ్ళు చెప్పేది ఏంటంటే నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ ప్రధానమంత్రి, లాలూ ప్రసాద్ యాదవ్ గారు వారి కొడుకు, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్లు అంట. ములాయం సింగ్ యాదవ్ గారి కొడుకు అఖిలేష్ యాదవ్ కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంట.
ఓకే.
మమతా బెనర్జీ గారు నేను కాదు, నా పక్కన ఉన్న ఒక ఆయన ఉన్నారు, ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంట. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అంట. అదొక కార్టూన్ లాగా ఒక సీరియల్ లాగా ప్రమోట్ చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్న పదిహేను మంది కూడా అలాగే శివసేన కానీ లేకపోతే శరద్ పవార్ పార్టీ కానీ అందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ పది మంది ఉన్నారు అక్కడ. వాళ్ళు డిసైడ్ చేసుకోలేకపోతున్నారు ప్రై ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్.
ఓకే.
వాళ్ళ ప్ర ప్ర భారతదేశాన్ని పరిపాలించేవారని చెప్పి వ్యంగ్యంగా నడుస్తున్నది. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి చూడండి, బీజేపీలో ఉన్న తెలుగుదేశం నాయకులు పవన్ కళ్యాణ్ గారు మాకు సీఎం సీట్ వద్దు, చంద్రబాబు నాయుడు సీఎం చేస్తా ఉంటున్నారు. మరి ఈ రాజకీయ పార్టీలు ఎందుకు? మరి తెలుగుదేశంలో కలిపేసేయండి. ఇదివరకు ఏమనేవారు, బీజేపీలో జనసేన కలవాలి, టీడీపీ కలవాలి, అప్పుడే మేము మాట్లాడతాం తప్ప మేము అలయన్స్ పెట్టుకున్నాం. విచిత్రంగా ఇప్పుడు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పరిరక్షించడం కోసం ప్రా ప్రాకులాడుతున్నారు, ప్రయాణిస్తున్నారు.
అంటే టీడీపీ పార్టీకి బలం ఎక్కువగా ఉంది కదా సార్ ఏపీలో, సో అందుకనే
అది బలం ఎక్కువ ఉండుంటే అలయన్స్కి వెళ్తారు. బలం లేదని చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు కాబట్టి అలయన్స్లోకి వెళ్ళారు.
అంటే ఈ మూడింటితో కంపేర్ చేసినప్పుడు, బీజేపీ జనసేన కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా టీడీపీకి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటారు.
ఇరవై మూడే ఉన్నారు కదా బీజే టీడీపీకి. అదే
టీడీపీ పెద్ద పార్టీ కదా సార్, సీనియర్ ఎప్పటి
బీజేపీ కంటే నేషనల్ పార్టీ, అంతకంటే పెద్ద పార్టీ ఏమున్నది?
ఆంధ్రప్రదేశ్లో
అంటే ఏది శాశ్వతం కాదు, ఏ ఏ పార్టీ కూడా శాశ్వతం కాదు, మంచి చెడు జరుగుతూ ఉంటుంది. బీజేపీ రెండు పార్లమెంట్ ప్రధానమంత్రి లేకపోతే మూడు వందల యాభై పై సీట్లు వచ్చి అబ్కీ బార్ చార్ సో అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అంటే రెండు వందలు దాటితే గగనం అంటున్నారు వాళ్ళు.
ఓకే.
తెలుగుదేశం ఇరవై మూడు వచ్చినాయి, అందులో నలుగురు వెళ్ళిపోయారు, పద్దెనిమిది ఉన్నారు. వాళ్ళు బలంగా ఎక్కడ ఉన్నారు? ఏమీ మార్పు రాలేదు కదా. ఇప్పుడు అలయన్స్ ఉన్నారు, క్యాండిడేట్ ఫైనలైజ్ చేయగలిగారా? ఎక్కడికక్కడ విభజన ఉంది, ఎక్కడెక్కడ డిఫరెన్స్ ఒపీనియన్ ఉన్నది. సో ఇవన్నీ కూడా ప్రజలు క్యారీ చేయలేరు, మెసేజ్ వాళ్ళు క్యారీ చేయలేకపోతున్నారు.
ఓకే సార్, అయితే ఇప్పుడు మనం అనుకున్నట్లుగానే సరే ఆ నాయకులు వెళ్తారు సభల్లో, సభల ద్వారా ప్రజల్లోకి ప్రచారంలోకి వెళ్తారు, టీడీపీ కూటమి నుంచి వెళ్తారు, వైసీపీ నుంచి వెళ్తారు. మనం అనుకున్నట్లుగా ఇప్పుడు మేమంతా సిద్ధమంటూ జగన్ గారు వెళ్తున్నారు. సో ఆల్రెడీ అధికారంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు. అంటే మీరు గత ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, మద్యపాన నిషేధం అని, రాష్ట్రానికి ఏమైనా ప్రత్యేక హోదానో ప్రత్యేక ప్యాకేజీలు తీసుకొస్తాం కేంద్ర ప్రభుత్వంతో, అంటే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అలాగే రాజధాని గురించి ముఖ్యంగా ఇప్పుడు వరకు కూడా రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ చెప్పుకోవడానికి లేదు. సో ఆయన ఏం సమాధానం ఇస్తారు ఈ ప్రశ్న?
అంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు న్యూ డెవలప్మెంట్స్, న్యూ టెక్నాలజీ వచ్చిన తర్వాత రాజధాని ఒక చోట ఉండడం కానీ పరిపాలన ఒక చోట నుంచి జరగట్లేదు. అది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, ఇప్పుడు ఆధార్ లింకేజ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తికి ఇదివరకున రేషను మన ఇంటి దగ్గర ఉన్న రేషన్ షాప్లో మనకు రేషన్ ఇచ్చేవారు. ఇప్పుడు రేషన్ పోర్టబిలిటీ అని చెప్పి నేషనల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకుని వస్తే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తి హైదరాబాద్లో పనిచేయడానికి వస్తే ఇక్కడ రేషన్ తీసుకోవచ్చు, కలకత్తాకి వెళ్తే కలకత్తాలో రేషన్ తీసుకోవచ్చు, ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో కూడా రేషన్ తీసుకోవచ్చు. అంత టెక్నాలజీ మారింది. అంటే భారతీయుడికి భారతదేశ ప్రభుత్వం ఏదైతే గ్యారంటీ ఇచ్చిందో వెల్ఫేర్ స్కీమ్స్లో మొబిలిటీ ఇచ్చిందన్నమాట. నువ్వు పని చేసుకోవడానికి వెళ్ళిన వాడు ఆ విధంగా. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు రోజులు ఎలా ఉండేది, పెన్షన్ పెన్షన్ కోసం ఆ పెన్షన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వారం రోజులు పది రోజులు ఉన్న తర్వాత దఫాదఫాలుగా పెన్షన్ ఇచ్చేవారు. ఈరోజు ఇంటికి దగ్గరికి పెన్షన్ తీసుకుని రావడం జరిగింది. అది పెను మార్పు భారతదేశంలోనే. ఎక్కడ ఏదే ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా చేయలేదు. మూడు వేలు ఇచ్చేది కూడా ఏదైతే పెంచారో ఆ విధంగా దఫాదఫాలుగా పెంచుతానన్నారు. మద్యపాన నిషేధం కూడా దఫాదఫాలుగా తగ్గిస్తానన్నారు, ఆ విధంగా తగ్గించారు. రెవెన్యూ పెరిగింది, రేట్లు పెంచారు కాబట్టి. కంప్లీట్ మద్యపాన నిషేధం అని జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు.
అన్నారు కదా, అంటే ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నాను అన్నారు
అంటే మద్యపాన నిషేధం దఫాదఫాలుగా చేస్తానన్నారు డెఫినెట్లీ.
అన్నారు.
ఇప్పుడు మద్యపానం చెయ్యొచ్చా చేయకూడదా అని డిబేటబుల్ పాయింట్. బట్ భారతదేశంలో అత్యధికంగా పెద్ద రాష్ట్రం, అత్యధికంగా మద్య మద్య మీద రెవెన్యూ వచ్చేది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు? ఆదిత్య యోగినాథ్ గారు, బీజేపీ ప్రభుత్వం. భారతదేశం అత్యధికంగా.
ఓకే.
ఇదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల కోట్లు వచ్చేది రెవెన్యూ. సర్ప్రైజింగ్లీ ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు అన్నమాట. విడివిడిగా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు ముప్పై వేలు ముప్పై వేల కోట్లు వస్తున్నది రెవెన్యూ.
ఎస్, అందుకే అంటే కావాలని రేట్లు పెంచారు. అయినా ఎటువంటి అంటే చీప్ కూడా, చీప్ క్వాలిటీ కూడా తయారు చేస్తున్నారు, cheap liquor.
These are all fraud అండి, ఇవి అంతా జెన్యున్ కాదు. See, there is a standard organizations ఉన్నాయి, భారతదేశ ప్రభుత్వం పెట్టిన ల్యాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఒక ప్రోడక్ట్ కానీ, అంటే ఇప్పుడు లిక్కర్ అనే కాదు, ఏ ప్రోడక్ట్ అండి, ఒక పాల ప్యాకెట్ కానీ, లేకపోతే ఒక చీజ్ కానీ, ఒక బ్రెడ్ కానీ, మనకి ఏదన్నా ఇబ్బంది కలిగితే మనం కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా ల్యాబ్కి రిఫర్ చేయొచ్చు, గవర్నమెంట్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. అండ్ నేషనల్ పోర్టల్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్లో, దాంట్లో కూడా బ్యాచ్ నెంబర్ ఫోటో పెట్టి మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. లిక్కర్కే అని కాదు, దేనికన్నా సరే.
అంటే లోకల్ మేడ్ చీప్ లిక్కర్ తయారు చేస్తున్నారు అంటున్నారు కదా.
అంటే ఇల్లీగల్ బిజినెస్ గురించి నేను మాట్లాడట్లేదు.
ఓకే.
అఫీషియల్గా లిక్కర్ అనేది చీప్ లిక్కర్. అది ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం నాయకులే ఇప్పుడు వైసీపీకి వచ్చిన నాని కానీ వంశీ అంటే ఆ చీప్ లిక్కర్ సృష్టించింది క్రియేటరే చంద్రబాబు నాయుడు, అప్పుడు దాకా చీప్ లిక్కర్ లేదు అంటే వాళ్ళిద్దరూ పర్సనల్గా ఆయన బాగా క్లోజ్, ఆయన డిఫర్ అయ్యారు.
ఓకే.
బట్ వాళ్ళు వాళ్ళు అన్న మాట నేను చెప్తున్నాను, అసలు భారతదేశంలో చీప్ లిక్కర్ క్రియేట్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఎన్టీ రామారావు గారు ప్రొహిబిషన్ పెడితే ఎత్తేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకేం క్రెడిబిలిటీ ఉన్నది అంటే వా వారు ఏదనుకుంటే దానికి వంత పాడే ఛానల్స్ పత్రికలు ఉన్నాయి కాబట్టి నడిచిపోతుంది. బట్ ప్రజలు చూసేది ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం.
ఇప్పుడు ఏది నిజం అంటారు మీరు?
ఏది నిజం అంటే డెఫినెట్గా తాగ తాగొద్దు అని అందరూ చెప్తున్నాము.
Definite,
There is no doubt about it. Health కాపాడుకోండి, ఉద్యోగాలు చేయండి. ఉద్యోగం చేయని వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాము, వయసు మళ్ళిన వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాము. మన చేతుల కెపాసిటీ ఉన్న కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. అంటే there is ఒక కొంత డబ్బులు ఉన్న వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఏమంటారంటే వెల్ఫేర్ కింద ఇవ్వడం తప్పు అంటారు. మనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చిన వెస్ట్ బెంగాల్ నుంచి అమెరికాలో ఉండే పెద్ద ఆయనకి దీని మీద రీసెర్చ్ చేస్తేనే ఆయనకి అవార్డు ఇచ్చారు నోబెల్ ప్రైజ్ ఎకానమీలో. ఏంటంటే వెల్ఫేర్ స్కీమ్స్ టార్గెట్ చేసి వెరిఫై చేసి నీడ్ పీపుల్కి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వాలి. అది వ్యత్యాసం నేను చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో డబ్బులున్న పెద్దవాళ్ళకి కూడా, అంటే వంద ఎకరాలు, యాభై ఎకరాలు, ఐఏఎస్ ఆఫీసర్సు, మీ ఎమ్మెల్యేలు, కేసీఆర్ గారిని వ్యతిరేకించే పెద్దవాళ్ళు అందరికీ కూడా రైతు బంధు ఇచ్చారు. అది తప్పు. రియల్ ఎస్టేట్ చేసుకునే భూములకి కొండ గుట్ట అలాంటి వాటికి కూడా రైతు బంధు ఇచ్చారు, అది తప్పు. అది ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొత్త సీఎం వచ్చింది, అది మార్పు చేస్తానన్నారు. అంటే డిజర్వింగ్ కాని వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి, డబ్బులు ఉన్న వాళ్ళకి మనం ఇవ్వనవసరం లేదు. కానీ కేసీఆర్ గారు రాజకీయ కాంక్ష కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆ విధంగా చేశారు. అంటే వెల్ఫేర్ మెజర్స్ ఎవరికి ఇవ్వాలో అసర్టైన్ చేసుకుని క్వాంటిఫై చేసి వాళ్ళకి నీడ్ ఉంటే ఇవ్వాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆ రాష్ట్రంలో. అక్కడ కూడా రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా, రైతు బంధు ఇవన్నీ అంటే రైతులకి సహకరించడం. ఏదైతే నేషనల్ స్కీమ్ ఉన్నదో ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి మనం ఇస్తున్నాం. టెనెంట్ ఫార్మర్స్కి తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వట్లే. ఎవరైతే అద్దెకి తీసుకుని రెంట్కి తీసుకుని టెనెంట్స్ కింద ఉండే ఫార్మర్స్కి తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వట్లేదు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేస్తున్నారు. అంటే భూమి ఉన్న రైతుకి ప్రభుత్వం సాయం చేస్తుంది తెలంగాణలో కానీ ఇతర సెంట్రల్ గవర్నమెంట్. భూమి లేని రైతు కౌలు రైతు శిస్తుకు తీసుకుని కౌలు రైతులుగా ఉన్నారు, చేయూతనివ్వము అంటారు.
కౌలు రైతు,
అంటే భూమి ఉన్న రైతు అట్లీస్ట్ వాడికి భూమి ఉంది, ఓనర్, చిన్నవాడో పెద్దవాడో, చిన్న సన్నకారో పెద్ద ఏదో రైతు. బట్ భూమి కూడా సెంటు భూమి లేని సన్నకారు రైతు ఎవరైతే కౌలు మీద చేసే రైతు టెనెంట్ ఫార్మర్ ఉన్నారో వారికి ఏ చేయ లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ టెన్ థౌసండ్ లీటర్స్ ఫ్రీగా ఇస్తున్నారు వాటర్. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కేసీఆర్ గారు ప్రామిస్ చేశారు, పొలిటికల్ ప్రామిస్ అది రాజకీయం కోసం. పెద్దవాళ్ళకి ten thousand litres free water అవసరమా అండి? మన మన జనరల్గా భారతదేశంలో ఉన్న జనరల్ పాలసీ ఏంటంటే, ఇదివరకైనా ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందట వీధి చివర ట్యాప్ ఉండేది. అదంటే కామన్ ట్యాప్ అంటే దానికి బిల్లు వచ్చేది కాదు. ఎవరు కావాల్సి వాళ్ళు two hours three hours morning evening వచ్చేది, అన్ని ప్రదేశాల్లో వచ్చేది, పట్టుకునేవారు, యూజ్ చేసుకునేవారు. తర్వాత క్రమేపీ ప్రతి ఇంటికి నల్ల వాటర్ ట్యాప్ ఇచ్చారు. వాటర్ ట్యాప్ ఇచ్చిన తర్వాత దానికి కూడా బిల్లు వచ్చేది కాదు. తర్వాత క్రమేపీ డబ్బులు ఉన్న వాళ్ళకి మనం మినిమం ట్యాప్కి hundred rupees two hundred rupees అని ఛార్జ్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత ఏంటి, ప్రతి ట్యాప్కి మీటర్ పెట్టారు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి ఏం చేశారు, తెలంగాణ రాష్ట్రంలో పెద్దవాళ్ళు పదివేల లీటర్లు ఫ్రీగా వాడుకోవచ్చండి. తప్పు కదా అది, అది బ్యాడ్. ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో చేయట్లేదు, ఆ విధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా చేయట్లేదు. కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ఇస్తున్నారు, మరి మూడు వేల లీటర్లు ఐదు వేల లీటర్లు ఇస్తున్నారు పెద్దవాళ్ళకు కూడా. తప్పు కదా అది. అంటే see people who can afford, and ఎవరికైతే పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండి ఆస్తులు ఉండి పరపతి ఉండి జీతాలు ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఫ్రీ వాటర్ ఇవ్వచ్చా? స్లమ్ ఏరియాస్లో ఇవ్వచ్చు, పనిచేసే వాళ్ళకి ఇవ్వచ్చు, ఏదైనా ఫ్యాక్టరీస్ ఉంటే అలాంటి వాటికి, అంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు కాబట్టి ఒక సబ్సిడీ కింద ఇవ్వచ్చు.
అంటే అందరినీ సమానంగా చూడాలని ఒక ఉద్దేశం అయి ఉండొచ్చు.
<laughs> ఇది చాలా తప్పు కదా, అందరికీ సమానం ఏంటంటే వాళ్ళకి కోట్లు ఉన్న వాళ్ళకి సమానం ఏంటి?
ప్రభుత్వానికి అందరూ సమానమే కదా, పెద్దవాళ్ళు ఏంటి చిన్నవాళ్ళు ఏంటి, చట్టానికి అందరూ సమానమైనట్టే ప్రభుత్వానికి కూడా అందరూ సమానమే.
మీరు కరెక్ట్గా కేసీఆర్ గారు మెసెంజర్ మాట. చట్టం ఏం చెప్తుందంటే సమానంగా చూడండి అంటుంది, కానీ వారు సమానమా కాదా అనేది వెరిఫై చేయమంటుంది.
ఓకే
అంటే వాళ్ళు కోట్లు ఉన్నవాడు సామాన్యుడికి కలిపి నేను సమానంగా చూస్తానంటే ఎలాగా? నువ్వు సమానంగానే చూడాలి, కానీ అతనికి అర్హత ఉంది, కెపాసిటీ ఉంది, కోట్లు ఉన్నాయి, లక్షలు ఉన్నాయి, లేకపోతే వేలు ఉన్నాయి, వాళ్ళు ఫ్రీ వాటర్ ఇవ్వకూడదు కదా.
okay sir.
GHMC election కోసం చేశారు. ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఫ్రీ వాటర్ లేదు, మనం ఛార్జ్ చేస్తున్నాం.
ఓకే ఓకే
చిన్న వాళ్ళకి ఎలాగో ఫ్రీ ఉన్నది. సో అది ఆ వ్యత్యాసాలన్నీ కూడా కనిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. రాజకీయంతోనే, రాజకీయం కోసమే కేసీఆర్ గారు చేశారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లేదు. సో ఆ విధంగా పొలిటికల్గా మేము కేసీఆర్ గారిని ఎప్పుడు క్వశ్చన్ చేయలేదు. కానీ తెలంగాణలో తెలుగుదేశం ఉండేది, తెలంగాణలో జనసేన ఉన్నది. వీళ్ళిద్దరూ ఏనాడు కేసీఆర్ గారిని పల్లెత్తి మాట మాట్లాడలేదు. వాళ్ళు ఉండేది హైదరాబాదు, వారి రాజకీయం ఆంధ్రప్రదేశ్. వారి ఎజెండా జెండాలు వేరన్నా సరే కేసీఆర్ జై అన్నారు అన్ని అన్ని విధాలుగా తెలంగాణలో. జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు.
చూద్దాం సార్. మొత్తానికైతే మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి.
అంటే ప్రజలు అంటే ఏమవుతుంది, తెలుగు ప్రజలు జనరల్ ఎలా ఉంటుందంటే ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అనుకోండి, అది కొంచెం ఒక టెంపర్ ఒక టెంపర్మెంట్ కానీ ఒక ఎమోషన్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే ఇదివరకు పాకిస్తాన్తో మనతో ఉంది, ఆ దేశం భారతదేశంలోనే ఉంది, then Pakistan ఇండియాకి వార్ అయ్యింది, అందుకని ఎవరు గెలిపోవటంలో అన్నది కొంచెం కంపేర్ చేసుకుంటాం. బర్మాతో కానీ శ్రీలంకతో కంపేర్ చేసుకోం. అదేవిధంగా తెలుగు తెలుగు వాళ్ళు కూడా ఉభయ తెలుగు రాష్ట్రంలో ఉన్నవి కంపేర్ చేసుకుంటారు. మిగతా తమిళనాడులో ఏమైనా పర్లేదు, మహారాష్ట్రలో ఏమైనా పర్లేదు అనుకుంటారు. తెలంగాణలో ఏమవుతుంది, ఆంధ్రాలో ఏమవుతుంది, వీళ్ళు అక్కడేం మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇక్కడేం మాట్లాడుతున్నారు.
ఎస్ సార్, చూద్దాం. మొత్తానికి అసలు ఏపీలో అయితే ఇద్దరు స్టార్ట్ చేశారు, ఇద్దరు అధినేతలు, అటు వైసీపీ నుంచి ఇటు చంద్రబాబు గారు కూడా టీడీపీ నుంచి. సో అసలు వీళ్ళు వెళ్తే ప్రజలు ముందు ఎలా స్వీకరిస్తారు, ఫస్ట్ ఎలా స్వీకరిస్తారు, వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, వీళ్ళు ఎలాంటి వివరణలు ఇస్తారు, ఎట్లయినా అంతిమ నిర్ణేతలు వచ్చేసి ప్రజలే కాబట్టి వాళ్ళు అసలు ఎవరి వైపు నిలుస్తారు, ఇవన్నీ మరికొద్ది రోజుల్లో తేలబోతున్నాయి. చూద్దాం sir. Thank you so much.
Thank you.